మన ప్రభుత్వం ఎన్నో మంచి పనులు చేస్తున్నప్పటికీ కొంతమంది అధికారుల నిర్లక్ష్య కారణంగా, వాళ్ళ మనసుల కుళ్ళు కారణంగా మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. సతీష్ చంద్ర గారు బాగా ఉన్న విద్యా వ్యవస్థను ఏడేడు కాలేజీలు ఒక్కొక్కటి ఒక యూనివర్సిటీ లెవెల్లో ఉన్నాయి. ఒక్కొక్క కాలేజీ స్థాపించాలంటే వంద కోట్ల అయ్యే కాలేజీలు కూడా ఉన్నాయి. ఏసీ కాలేజీ కానీ, ఎస్ఎస్ఎన్ కాలేజీ కానీ, ఆంధ్ర లయోలా కాలేజీ కానీ, అటువంటి కాలేజీలను నాశనం చేస్తూ గవర్నమెంట్లో విలీనం చేసి మళ్ళీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటట్టు చేసి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చినారు. సరే, వెనక్కి వచ్చినా మన అన్న మంచి మనసుతో మీరే నడుపుకుంటామంటే మళ్ళీ వెనక్కి తీసుకుని కూడా నాకు అభ్యంతరం లేదు, మీరు ఎయిడెడ్ నుండి వెనక్కి వస్తామన్న అభ్యంతరం లేదని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు తిరిగి వెనక్కి రావడానికి అవకాశం కల్పించారు. గవర్నమెంట్లో విలీనం చేసినప్పుడు నేను మైదుకూరుకు వెళ్ళడం జరిగింది. చాలా గవర్నమెంట్ కాలేజీలలో ఉపాధ్యాయులు పదహైదు మంది ఉంటే పిల్లలు ఇరవై మంది ఉన్నారు. ఒక్కొక్క పిల్లవాడికి లక్ష రూపాయలు ఖర్చు పెడుతుంది గవర్నమెంట్. పిల్లలు ఉపాధ్యాయుల నిష్పత్తి సమానంగా ఉంటుంది చాలా కాలేజీలలో. ఉన్నత విద్య అస్తవ్యస్తమైంది. సతీష్ చంద్ర గారికి మన ప్రభుత్వం మీద మంచి మనస్సు లేదు. ఎట్టన్నా కానీ గవర్నమెంట్కు చెడ్డ పేరు రావాలనే ఉద్దేశంతో అప్పుడు కుట్ర పన్నినాడు. ఇప్పుడు కూడా ప్రవీణ్ ప్రకాష్ గారు తనిఖీల పేరుతో జనం దృష్టిలో ఏదో మంచి చేస్తూ ప్రచారం చేస్తున్నట్టు చేస్తున్నారు, కానీ వాస్తవానికి న్యాయం జరగడం లేదు. ఇప్పటికిప్పుడు నిన్న నిన్న ఇంటర్మీడియట్ ఎగ్జామ్ డ్యూటీలు రెండు రోజులు జరిగినాయి. మూడో రోజు డ్యూటీకి వచ్చేటప్పటికి అతనికి ఏం బాధ కలిగింది, చాలా మందిని ఇమీడియట్ గా రిలీవ్ చేయమని రాత్రికి రాత్రి సర్కులర్ ఇచ్చి ఒక స్కూల్కు తనిఖీకి వెళ్ళినప్పుడు డ్యూటీలు అన్నాడు. మేము exam duty part of the part కాదా? ఉపాధ్యాయుడు విద్య బోధిస్తాడు, పాఠం చెప్తాడు, పేపర్లు దిద్దుతాడు, ఎగ్జామ్ డ్యూటీ చేస్తాడు, ఇవన్నీ మా డ్యూటీలు. పదహైదు ఇరవై యాప్లు పెట్టి ఇవన్నీ ఉపాధ్యాయులను ఇబ్బంది పెట్టే విధంగా చేసి అసలు విద్యను పక్కదారి పట్టించి డెబ్బై ఐదు వేలు కోట్లు ఖర్చు పెట్టి బిల్డింగ్ అందంగా రంగులు వేస్తాం. ఆ రంగులు వేసిన బిల్డింగ్ లో పాఠం చెప్పేది చెట్టు కిందైనా పాఠం చెప్పగలడు ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు ఎప్పుడు తనకంటే టీచరు టీచరు తన దగ్గర చదివే పిల్లోడు ఉన్నత స్థాయిలో ఉంటే చాలా గర్వంగా ఫీల్ అవుతాడు. వసతులు ఉన్నప్పటికీ ప్రభుత్వం చేస్తున్న మంచి పని ప్రజల్లోకి వెళ్ళకున్నది ఇది మన ప్రభుత్వానికి మంచిది కాదు. మనం ఇది మన లోపాలను కూడా సరి చేసుకొని మళ్ళా మన జగనన్నను ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలి. మా అది నా ప్రధాన ఉద్దేశం. నేను వాస్తవాన్ని ఎప్పుడైనా మాట్లాడతాను, ఎన్ని వేల లక్షల మందిలైనా వాస్తవాన్నే మాట్లాడతాను, అందులో ఏమాత్రం ఎవ్వరు డౌట్ పెట్టుకోవాకండి. ఇది వాస్తవమా కాదా? ఒకసారి వాస్తవం అయితే చప్పట్లు కొట్టండి, లేకుంటే వద్దు. ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు రిలీవ్ చేయాల్సిన అవసరం ఏముంది మేడం గారు? ఎగ్జామ్ డ్యూటీ ఉన్న వాళ్ళు సడన్ గా మళ్ళీ మేము ఆల్టర్నేట్ చూసుకోవాలంటే ప్రాబ్లము. మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విషయాల్లో మీ ఇక్కడికి వచ్చిన ప్రతి సైనికుడు జగనన్న సైనికుడిగానే నేను భావిస్తున్నాను. ప్రతి ప్రతి వ్యక్తి ఇక్కడ జగనన్న సైనికుడే. మంచి మనసుతో ప్రభుత్వం చేస్తున్న పథకాలను, ఆయన చేస్తున్న కృషిని నచ్చే ఈ మీటింగ్కి హాజరైనారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరందరూ కూడా మళ్ళా తిరిగి మన ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వచ్చి jagan మొండి వ్యక్తి. నేను సిపిఎస్ అంటే నేను ఒక్కరిని లక్ష మందితో సమానం. నేను హ్యాండిక్యాప్డ్ అయినా మనసు హ్యాండిక్యాప్డ్ కాదు. సిపిఎస్ ను రద్దు చేస్తామని వారం లోపల సంతకం పెడతామని చెప్పిన వీడియోలు వేల మంది, లక్షల మందిలో తిరుగుతుంది. ఎన్నో సంక్షేమ పథకాలు మన జగనన్న చేశాడు, ఎందరో హృదయాలను గెలుచుకున్నాడు. ఉద్యోగస్తులలో హృదయాలను పూర్తి స్థాయిలో గెలవలేకపోతున్నాం మనం. నాకు సిపిఎస్ రాకపోయినా నేను ఏదో ఒక రకంగా ప్రత్యామ్నాయంతో తల ఎత్తుకొని సమాజంలో బతుకుతాను. కానీ అందరూ నాలా ఉండరు. జీపీఎస్ అనేది సిపిఎస్ కంటే ఘోరమైన పథకం. జీపీఎస్ అంటే అసలు కాంట్రిబ్యూషన్ కట్టకుండా గవర్నమెంట్ తన వాటా మిగిలించుకునే పథకం. ఆల్రెడీ మనకు శత్రువులు ఈనాడు, ఆంధ్రజ్యోతి ఉన్నారు. వాళ్ళు జనాలకు వివరించి చెప్తూ మన మీద నెగిటివ్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి సిపిఎస్ పైన అన్న వెంకటరామరెడ్డి పెద్దలు వచ్చారు ఈ వేదికకు. ఎమ్మెల్సీ మేడం గారు చిన్న ముఖ్యమంత్రితో సమానం. మీరు మంచి మనసుతో మిట్టా కృష్ణ మిట్టా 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 కృష్ణ ఇప్పుడు ఉద్యోగ సభ్య సంఘాలు ఎంతో మంది నాయకులు మీటింగ్కి వెళ్తారు చర్చలకు. వీళ్ళిద్దరు మిట్టా కృష్ణయ్య అన్న, వెంకటరామరెడ్డి అన్న ప్రధాన నాయకులు. మన మన సంఘానికి ఏపీ జేఏసీకి, మన జేఏసీలోనే ఇద్దరు ప్రధాన వ్యక్తులు ప్రభుత్వం చర్చల్లో పాల్గొనే వాళ్ళు ఉన్నారు. మన బాధలు ఏమనంటే ఇక్కడ చెప్పుకోక మనం ఎక్కడ చెప్పాలి చెప్పండి. కాబట్టి సిపిఎస్ గురించి మరోసారి పునరాలోచించాలి. ఏడేడు వ్యవస్థలో ఎంతో మంది ఉద్యోగులు ఉన్నారు, మేము కాంట్రిబ్యూషన్ కట్టడం లేదు. మేమేం బయటనే ఉంటాం, మేము ఒడ్డున ఉన్న చేపలమే, మేము కాంట్రిబ్యూషన్ కట్టలేదు. మేము మేము ఏదైనా వేరే దానిలో పెట్టుబడి పెట్టుకుంటాము. ప్రభుత్వాన్ని తిరిగి మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చేది లేదు, మేము తీసుకునేది లేదు. అది పథకం ఏదో ఒక క్లారిటీ వచ్చేంత వరకు మేము సిపిఎస్లో చేరాము, జీపీఎస్లో చేరాము. ఇది మేము ఈ వేదిక సభాముఖంగా అన్నగారికి తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏమంటే, ఒక్కొక్క ఉపాధ్యాయుడు ఏదైనా అనారోగ్యం వచ్చి మరణించే పరిస్థితి వచ్చినా ఏడేడు వాళ్ళకు హెల్త్ కార్డులు లేవు. చిన్నది హెల్త్ కార్డు విషయం మాతోనే సభ్యత్వం తీసుకోవచ్చు, మా డబ్బుతోనే హెల్త్ ఇవ్వచ్చు గవర్నమెంట్. అది చిన్న విషయాన్ని కూడా మనము సాల్వ్ చేయలేకుంటే మేము నాయకులుగా తల ఎత్తుకోలేకపోతున్నాం. మీరు మీరు ఎన్నాళ్ళు మన ప్రభుత్వాన్ని గురించి మీరు పొగుడుకుంటారు, చిన్న హెల్త్ కార్డు కూడా మీ ప్రభుత్వంలో ఇవ్వకున్నారని మా మన పక్కనే శత్రువులు ఉంటారు కాలేజీలో, మమ్మల్ని అడుగుతుంటే మేము జవాబు చెప్పలేకపోతున్నాం.